హాయ్, హలో, నమస్తే అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని వైరా బస్ స్టాండ్ వద్ద ఉన్నాం. ఎందుకున్నామంటే తెలంగాణ రాష్ట్రంలోని జరగబోయే ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లోని ఎవరు గెలవబోతున్న సర్వేకి వచ్చాం. ఈ సర్వేలో భాగంగా ఈ రోజు ఇక్కడ షాప్ దగ్గర కొంతమంది ఉన్నారు. ఇక్కడ పట్టభద్రులు ఎవరో ఒకరు ఉండే ఉంటారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, మీరు పట్టభద్రులు అండి మీరు?
ఆ.
ఓకే, పట్టభద్రులు మనకి ఫస్ట్ అటెంప్ట్కే పట్టభద్రులు దొరికారు మనకి. ముగ్గురు నలుగురు అడగాల్సి వచ్చే అవకాశం ఉంది, కానీ అడగకుండానే మొదటి వ్యక్తి మనకి పట్టభద్రులు కావడం చాలా సంతోషకరంగా ఉంది. సార్ చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు నిర్వహించబోతున్నారు.
ఉమ్.
ఈ మే నెల ఇరవై ఏడో తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే బీజేపీ పార్టీ తరఫున ప్రమోదర్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, దాంతో పాటుగానే Congress పార్టీ తరఫున teenmar mallanna గారు ఉన్నారు.
ఉమ్.
ఒక పట్టభద్రుడుగా మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అయితే మేము Congress పార్టీ teenmar mallanna గారికి వేయాలనుకుంటున్నాం. ఎందుకంటే పోయినసారి కూడా mallanna గారు నుంచున్నారు, అతి తక్కువ ఓట్లతోనే mallanna గారు ఓడిపోవటం జరిగింది. ఈసారి mallanna గారికి అవకాశం ఇవ్వాలని మేమే కాదు, మా చుట్టుపక్కల మాకు తెలిసిన వాళ్ళందరితో కూడా mallanna గారికే ఓట్లేస్తామని మేము అనుకుంటున్నాం. వేయాలని
teenmar mallanna గారికి ఓటేద్దామని ఇక్కడ పట్టభద్రుడు కంట పదంగా చెప్పడం జరుగుతుంది. అసలు teenmar mallannaకి ఎందుకు ఓటేద్దాం అనేది అడిగి తెలుసుకుందాం. అసలు teenmar mallanna గారికి అసలు ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు? అతను నచ్చిన క్వాలిటీలు ఏంటి మీకు?
మంచి క్వశ్చన్ వేశారు. అంటే mallanna గారికి వేయాలనేది ఎందుకు అనుకుంటున్నామంటే, ఇంత బలంగా ఎందుకు చెబుతున్నామంటే, పోయినసారి mallanna గారు నుంచొని అతి తక్కువ ఓట్లతో ఓడిపోయిండు. కానీ ఆ రోజు నుండి ఈ రోజు కూడా జనంలో ఉంటుండు, జనంకై ఉంటుండు. అందులోని ఎంతో మందికి ఎంతో మందికి పేద ప్రజలకి ఆయన ఒక ఛానల్ రన్ చేసుకుంటూ కూడా ఎంతో మందికి సహాయం చేస్తుండు. అందులో teenmar mallanna గురించి నేను కూడా లైవ్ చూస్తూ ఉంటాను. ఆయన ప్రశ్నించే గొంతుకై చాలా మందికి యువతకు ఆదర్శంగా ఉంటుండు. అందులోనే అలాంటి వ్యక్తి చట్టసభల్లో ఉంటే ఎంతో మంది నిరుద్యోగులకు కానివ్వండి, అందరికీ కూడా ఒక మేలు జరిగే విధంగా ఉంటుంది. తనలాంటి వ్యక్తి ఒక చట్టసభల్లో ఉంటే ప్రశ్నించే గొంతుకై ఉంటది అనేది మా అభిప్రాయం.
మనం మొదటి వ్యక్తిని ఎవరైతే ఈ సర్వేలోని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎవరు గెలబోతున్న సర్వేలోని మొదటి వ్యక్తి teenmar mallanna ఓటు పట్టడం జరిగింది. మనం ఇంకో ఎమ్మెల్సీ ఓటు ఉన్న వ్యక్తి వరకు వ్యక్తి దగ్గరికి వచ్చిన మనం ఇక్కడే మనం కలిశాడు. హాయ్ అన్న, మీ పేరేం పేరన్న?
హాయ్. గిరి నా పేరు.
గిరీనా మీ పేరు?
గిరి.
అయితే ఏం లేదన్న, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ఈ పార్లమెంట్ ఎన్నికలతో పాటుగానే ఈ మే నెలలోనే, ఓకేనా, ఈ మే నెలలోనే పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పట్టభద్రుల ఎన్నికలు వచ్చేసి ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్ నిర్వహించబోతున్నారు. ఓకేనా? దీనిలో భాగంగానే మేము చిన్న సర్వేకి వచ్చినాం మేము. అయితే ఈ సర్వేలో ఏంటంటే బీజేపీ పార్టీ తరఫున ప్రమోద్ రెడ్డి ఉన్నారు, దాంతో పాటుగానే బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, దానితో పాటుగానే మూడో వ్యక్తిగా Congress పార్టీ తరఫున teenmar mallanna గారు ఉన్నారు. మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటా కొంచెం మాట్లాడు.
మనకు వచ్చేసి కూటమిలో వచ్చేసి బీజేపీ భావజాలాలు అయితే మనకి ఇది దేశవ్యాప్తంగా మతోన్మాద విధానంగా మనకి ఏర్పడుతున్నది. ఈ నరేంద్ర మోడీ చేసే విధి విధానాలు కూడా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని కూడా ఈ రోజు వరకు కూడా ఇవ్వలేదు.
అదేవిధంగా వాళ్ళ తరపున మనం సపోర్ట్ ఎమ్మెల్సీకి సపోర్ట్ చేసిన ఈ బీజేపీ భావజాలం ఏంటంటే ఆర్ఎస్ఎస్తో కూడుకున్న పది కాబట్టి వాళ్ళు మనం సంపాదించి ఏం చేసేది ఉండదు. కాబట్టి మనం ఇంకోటి కూటమి పరంగా నేను చూసుకుంటే అయితే teenmar Mallanna సామాజిక వర్గానికి సంబంధించిన వాడు, ఆయనకు ఓటేస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం తెలియజేస్తున్నాను.
ఓకేనా, teenmar Mallanna గారికి మీరు ప్రత్యేకంగా ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు? అతను నచ్చిన మీకు క్వాలిటీలు ఏంటి?
Teenmar Mallanna అనేవాడు ఒక సామాజిక కార్యకర్త. అతను చేసే నా గత లాస్ట్ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేశాడు కంటెంట్గా ఎమ్మెల్సీగా. అతను చేసిన సర్వేలు కానీ, ఆయన చేసిన విధి విధానాలు కానీ, సామాజికాన్ని చైతన్యవంతం చేసే ఒక విధి విధానాలు గవర్నమెంట్ ప్రతిపక్షాలకు ఉండి కూడా ఆయన సాధించాడు. ఒకవేళ ఆయన అధికారం కట్టబెడితే చట్టసభల్లో ఏమన్నా నిరుద్యోగం గురించి మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మనం ఇంకో పట్టభద్రులు మహిళల దగ్గరికి వచ్చిన మనం ఒక వ్యక్తి కలిశారు మనకి, ఒక మహిళ కలిశారు మనకి, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే అండి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ మే నెలలో ఇరవై ఏడో తారీఖున ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పట్టభద్రుల ఎన్నికల్లోనే ఓకేనండి, బీ బీజేపీ పార్టీ తరఫున ప్రమోద్ రెడ్డి గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, Congress పార్టీ తరఫున teenmar Mallanna గారు ఉన్నారు.
అవునండి, రాకేష్ రెడ్డి.
మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
teenmar Mallanna గురించి తీన్మార్ మల్లన్నకి వేద్దాం అనుకుంటున్నానండి.
దీంతో మాట్లాడండి. teenmar Mallanna గారికి ప్రత్యేకంగా ఎందుకు కోటేద్దాం అనుకుంటున్నారండి మీరు?
తాను చాలా మంచి పనులు చేశారు, మనకి ప్రజా అభివృద్ధి కోసం ఎంతో ప్రోత్సహించారు కాబట్టి తీన్మార్ మల్లన్నకి ఓటేద్దాం అనుకుంటున్నానండి. తను అభివృద్ధికి కృషి చేస్తున్నారు కాబట్టి మన నేను తీన్మార్ మల్లన్నకి ఓటేద్దాం అనుకుంటున్నాను. ప్రజలు కూడా దీనికి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you అండి, అడిగిన వెంటనే మాకు voice ఇచ్చినందుకు.
Thank you, thank you అండి.
ఓకే అండి, మూడో వ్యక్తి కూడా teenmar Mallanna గారికి ఓటేస్తా అని చెప్పడం జరిగింది. ఓకే, మనం ఇంకో రూట్లోని ఇంకో పట్టభద్రుడి కోసం వెయిట్ చేస్తూ ఉన్న సర్వే రూపంలోని వెయిట్ చేద్దాం, ఎవరైనా వస్తారేమో అని. ఆల్రెడీ వస్తున్నారు. అన్న, మీరు పట్టభద్రుడు అన్న మీరు కాదా? ఓకే అన్న, మీరు మీకు ఎమ్మెల్సీ ఒకటి ఉందన్న?
ఉంది.
ఓ thank you. Khammam, Warangal, Nalgonda పట్టభద్రుల ఎన్నికలు మే నెల ఇరవై ఏడో తారీఖున ఓటింగ్ నిర్వహించబోతున్నారు. దీనిలో భాగంగానే Congress పార్టీ తరఫున teenmar Mallanna గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ తరఫున ప్రమోద్ రెడ్డి గారు అభ్యర్థులుగా ఉన్నారు. ఈ ముగ్గురులోని ఒక ఎమ్మెల్సీ ఓటర్గా మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు? దీంతో మాట్లాడండి.
Teenmar Mallanna
ఎందుకని
మంచి వ్యక్తి, విద్యారంగ సమస్యలపైన, నిరుద్యోగ సమస్యలపైన అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి teenmar Mallanna గారికి ఓటేయాలని అనుకుంటున్నాము.
teenmar Mallanna గారికి ప్రత్యేకంగా మీరు ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు? అతను చేసిన మంచి పనులు ఏంటి?
ఆయన విద్యారంగ సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేశాడు, పాదయాత్రలు చేశాడు. నిరుద్యోగ సమస్య మీద ముఖ్యంగా ఎంతో ఆ, విధంగా కృషి చేశాడు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా నిరుద్యోగుల పక్షాన పోరాడాడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలో, ఉద్యోగ నోటిఫికేషన్లు వేయించడంలో ప్రముఖ పాత్ర వహించాడు. అందుకనే teenmar mallanna గారికి ఓటు వేయాలని అనుకుంటున్నాం.
ఓకే, thank you అన్న. అడిగిన వెంటనే మీ ఓటును మాకు చెప్పినట్లు చెప్పినందుకు చాలా మా సర్వేలోనే మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఓకే అన్న, thank you. Okay, చూసారు కదండి, ఇంకో వ్యక్తి కూడా teenmar mallanna గారికే ఓటేస్తా అని చెప్పడం జరిగింది. మనం ఒక వైరాలో ఉన్న కిరాణా షాప్ వద్దకు వచ్చినాం. ఇక్కడ ఒక ఎమ్మెల్సీ ఓటు ఓటర్ ఉన్న వ్యక్తి కలవడం జరిగింది. ఇక్కడ షాప్ యజమాని అనుకుంటే బహుశా అతనితో మాట్లాడి ఎవరికి ఓటు వేయబోతున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు కట్ల సంతోష్.
ఓకే అండి, అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ఎమ్మెల్సీ ఓట్లు నిర్వహించబోతున్నారు. దీనిలో భాగంగానే ఖమ్మం, వరంగల్, నల్లగొండ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. దీంట్లోని మూడు పార్టీలు బలంగా పోటీ చేయబోతున్నాయి. ఈ మూడు పార్టీల్లోని బీజేపీ పార్టీ తరఫున ప్రమోదర్ రెడ్డి గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు, Congress పార్టీ తరఫున teenmar mallanna గారు పోటీ చేయబోతున్నారు. వారిలోని మీ మీ యొక్క ఉన్న ఓటు ఎవరికి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఇది పట్టుకుని మాట్లాడండి, దగ్గర పెట్టుకోండి.
రానున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖమ్మం, వరంగల్, నల్గొండ ఈ మూడు జిల్లాల నుంచి మూడు పార్టీలు ప్రధానంగా పోటీ చేస్తున్నాయి. ఈ ఉన్న ముగ్గురు క్యాండిడేట్లో మాకు teenmar mallanna గారు బెటర్ అనిపించింది. దానికి కారణం ఏంటో కూడా చెప్పదలుచుకున్నాం. రా గత పది సంవత్సరాల నుంచి విద్యా విద్యార్థుల సమస్యలు కానీ, యువజన సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ఇటువంటి సమస్యలపై ఆయా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం పైన కానీ భారీ ఎత్తున ఆ విద్యార్థి, యువజన, నిరుద్యోగ సమస్యలపై అనునిత్యం QNEWS ద్వారా అతను గలమెత్తటం, వారి సమస్యల కోసం పోరాటం చేయటం చేయటం పట్ల మేము ముగ్ధులమయ్యి రానున్న ఎన్నికల్లో teenmar mallanna గారికి ఓటు వేయాలనే ఆలోచనకు వచ్చాం మేము.
ఓకే అండి, teenmar mallanna గారికి మీరు ఓటు వేద్దాం అనుకుంటున్నారు. ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి గెలిచిన తర్వాతకి ఒక ఎమ్మెల్సీ ఉండి ఇలాంటి పనులు చేయగలుగుతారా, లేదా మంత్రి పదవి ఇస్తే ఇంకా అభివృద్ధి చేయగలుగుతారా అనేది ఒకసారి మీ మాటలో చెప్పండి ఒకసారి.
teenmar mallanna గారు సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి, అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇతన్ని ఈ ఎన్నికల్లో గెలిపించినట్లయితే ఇంకా మనకి రాష్ట్రంలో ఆరు మంత్రి పదవులు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఇతను మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మున్నూరు కాపులకి ఇంతవరకు ఈ రాష్ట్ర కేబినెట్లో అవకాశం కల్పించలేరు రేవంత్ రెడ్డి గారు. ఒకవేళ ఇతన్ని గెలిపించుకున్నట్లయితే మున్నూరు కాపు సామాజిక వర్గానికి ఇతని రూపంలో రాష్ట్ర మంత్రివర్గంలో ఛాన్స్ వచ్చే అవకాశం ఉందనేది మేము భావిస్తున్నాం.
ఓకే, thank you అండి. అడిగిన వెంటనే మీ యొక్క ఓటుని చెప్పకూడదు కానీ చెప్పినందుకు చాలా thank you అండి. ఓకే అండి, ఇంకో వ్యక్తి కూడా teenmar mallanna గారికి ఓటేస్తా అని కంఠాపదంగా చెప్పడం జరిగింది.
ఓకేనా, మీరు మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా?
ఆ, ఉందండి.
ఏం చదువుకున్నారన్న ప్రజెంట్ మీరు?
డిగ్రీ అయిపోయింది, గ్రూప్ టూ కోచింగ్ తీసుకున్నాను.
ఓకే, అయితే అన్న ఈ ఖమ్మం, నల్గొండ, వరంగల్ సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో నేపథ్యంలో భాగంగా ఈ మే నెల ఇరవై ఏడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి.
అవును.
ఈ ఎన్నికల్లోని బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి గారు, దానితో పాటుగానే Congress పార్టీ తరఫున teenmar mallanna గారు పోటీ చేయబోతున్నారు. ఈ ముగ్గురులోని మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు ఎవరికే పోతున్నారు?
Teenmar mallannaకే ఇస్తున్నామండి.
Teenmar Mallanna గారికే ప్రత్యేకంగా మీరు ఓటు ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు, గల కారణాలు ఏంటి?
నిరుద్యోగం ఉన్న సమస్య నుండి ఇప్పుడు గ- గత ప్రభుత్వం చేసిన తప్పుని ఎండగట్టడంలో సక్సెస్ అయ్యారు కాబట్టి ఈసారి మా నిరుద్యోగుల తరపున ఖచ్చితంగా teenmar mallanna గారు ఉన్నారు, ఖచ్చితంగా ఆయన ఓటేస్తామండి.
ఓకేనండి, teenmar mallanna గారు నిరుద్యోగుల తరఫున పోరాటం చేశారు, ఓటు వేస్తా అంటున్నారు. గత ప్రభుత్వాన్ని అంటే పోవటం కోసం ఎంతో కృషి చేశారని కూడా మీరు వివరిస్తున్నారు. కానీ teenmar mallanna గారు గెలిచిన తర్వాతకి మీకు ఎటువంటి సేవలు అందించాలని కోరుకుంటున్నారు నిరుద్యోగిగా మీరు?
ఒక నిరుద్యోగిగా మా కోసం పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మా నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించేటట్టు పోరాటం చేస్తారు.
ఓకే అండి, thank you అండి. ఈ సర్వేలో కూడా ఇంకో వ్యక్తి కూడా teenmar mallanna గారికి తన యొక్క ఎమ్మెల్సీ ఓటుని వేస్తానని చెప్పడం జరిగింది. ఇంకో ప్లేస్కి వచ్చిన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లోని ఏ అభ్యర్థి గెలవబోతుండ్రు అనే సర్వేలో భాగంగా వైరా నుంచి పల్లిపాటు రూపాయి మార్గంలో ఇక్కడ టిఫిన్ హోటల్ కనిపించింది. ఈ టిఫిన్ హోటల్ దగ్గర ఒక వ్యక్తి టిఫిన్ చేస్తున్నాడు. ఆ వ్యక్తిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఒకసారి వస్తారా? మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా అన్న?
ఆ, ఉందండి.
ఓకే, ఎమ్మెల్సీ ఓటు ఉందా? ఇతను కూడా ఎమ్మెల్సీ ఓటు ఉందంట. ఇతని మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు ఈ మే నెల ఇరవై ఏడో తారీఖున ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది.
అవును అవును
ఈ ఎన్నికల్లోని బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి, Congress పార్టీ తరఫున teenmar mallanna పాల్గొనడం జరుగుతుంది, అభ్యర్థులుగా ఉన్నారు.
అవునండి.
ఈ ముగ్గురిలోని మీ ఎమ్మెల్సీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
Mallanna గారికి.
Mallanna గారికే ప్రత్యేకంగా ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు? అతను నచ్చిన క్వాలిటీలు ఏంటి మీకు?
ఆ, మల్ల Mallanna గారు కష్టపడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ఆపదలో ఆదుకునే వ్యక్తి. ఆయన మంచి పనులు బాగా చేస్తారండి. ఆయన గారికే మా ఓటు.
ఓకేనండి, Mallanna గారు మంచి పనులు చేస్తారు కరెక్టే.
ఉమ్. అవును.
గెలిచిన తర్వాతకి చేస్తారనే నమ్మకం మీకుందా?
ఆ, ఉంది.
అదే కారణం ఏ కారణం చెప్తున్నారు? ఎంత గట్టిగా చెప్తున్నారు ఉందని మీకు?
ఆయన మాట ఇచ్చిందంటే ఇక అది శాసనం అన్నట్టే.
ఓకే అండి, చూసారు కదా, ఇంకో వ్యక్తి కూడా teenmar mallanna గారికి తన యొక్క ఎమ్మెల్సీ ఓటుని వేస్తానని చెప్పడం జరిగింది.
అవును.
వైరా నుంచి పల్లిపాడు పోయే రూట్లోనే ఇక్కడ పెట్రోల్ బంక్ కనిపించింది. ఈ పెట్రోల్ బంక్ లోని ఖచ్చితంగా నిరుద్యోగులు ఎవరో ఒకరు ఉండే ఉంటారు అనేది చిన్న డౌట్ తోటి మనం అసలు వాస్తవంగా పెట్రోల్కి వచ్చిన మనం ఈ పెట్రోల్ బంక్ నేపథ్యంలో ఒక వ్యక్తిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎమ్మెల్సీ ఓట్లు ఉన్న ఎమ్మెల్సీ ఓట్లు ఉన్న వ్యక్తులు ఉన్నారు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అన్న, మీ పేరన్న?
సురేష్ అన్న.
సురేష్. ఓకే, మీరు అన్న ఎమ్మెల్సీ ఓటు అప్లై చేస్తారన్న? చదువుకున్నారా ఫస్ట్ మీరు?
చదువుకున్నాను, నాది ఎంఏ బీఈడి అయిపోయింది.
ఒక నిమిషం, చదువుకున్నారన్న మీరు?
చదువుకున్నాను, నాది ఎంఏ బీఈడి అయిపోయింది.
పట్టుకున్నారు.
అయితే ఇక కేసీఆర్ ప్రభుత్వంలోని జాబులు ఏం రాక నోటిఫికేషన్లు ఇచ్చి మళ్ళీ పేపర్ లీక్ చేయడం వల్ల బంక్లో చేస్తున్నాను ప్రజెంట్. నేను అంతకుముందు స్కూల్లో చెప్పిన, స్కూల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో పదివేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు ఒకవేళ మనం డిమాండ్ చేస్తే వాళ్ళు మా కొత్త స్టాఫ్ని పెట్టుకుంటున్నారు. అందుకని ఇక ప్రజెంట్గా నేను బంక్లో చేస్తున్నాను.
ఓకే అన్న, అయితే ఈ మే నెల ఇరవై ఏడో తారీఖున ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో భాగంగా బీజేపీ పార్టీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాకేష్ రెడ్డి, Congress పార్టీ తరఫున teenmar mallanna పోటీ చేయబోతున్నారు. ఈ ముగ్గురులోని మీరు ఎవరు పోటీ చేయబోతున్నారు?
మేమైతే teenmar mallanna గారికి ఓటేద్దాం అనుకున్నాం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అన్న స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మేము కూడా అన్నకే పోటీ చేసినాం, అన్నకే ఓటేసినాం.
కెమెరా
ఎందుకంటే నిరుద్యోగుల గురించి అన్నకు తెలుసు. అన్న ఒక కింద స్థాయి అన్న కింద స్థాయి నుంచి పైకి వచ్చినవాడు కాబట్టి అన్న గురించి మాకు తెలుసు.
కెమెరా కెమెరా కెమెరాకి
అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం అంతకుముందు చేసిన అరాచకాల పాలన గురించి కూడా అన్న QNEWS ఛానల్లోని గుడ్ మార్నింగ్ దాంట్లో కానీ ఆయన QNEWS యూట్యూబ్ ఛానల్ మేము చూస్తూ ఉంటాం. కేసీఆర్ చేసిన అక్రమ పాలన గురించి కూడా చేసిండు. అన్న సపోర్ట్ వల్లే Congress కూడా విజయం సాధించింది అనుకుంటున్నాం. ఎందుకంటే అన్న పెట్టిన వార్తలు మాలాంటి యూత్ చూసి వ్యతిరేకత అనేది వచ్చింది. అన్న అన్న చెప్పే వార్తలు చాలా చక్కగా ఉంటాయి. ఇదనే కాదు, పేద విద్యార్థులు కానీ, పేద మహిళలు కానీ, పేద పిల్లలకు కానీ ఏదైనా అవసరం వచ్చిందని అన్నకు ఫోన్ చేస్తే ఎంపటినే సాల్వ్ చేస్తారు. ఏదైనా కేసు విషయాలు కానీ, పోలీసులు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమాచారం కూడా అన్న ఫోన్ చేసినప్పుడు అన్న మాకు ఎంతగానో ఉపయోగపడిండు. ఎందుకంటే ఒక ఆయన చిన్న మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చింది కాబట్టి అన్నకేస్తేనే అన్న మాలాంటి నిరుద్యోగులను పట్టించుకుంటాడు కాబట్టి కేసీఆర్ కూడా నిరుద్యోగ భృతి ఇస్తా, లేకపోతే ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తా అంటుండు. గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చారు, మళ్ళీ దాన్ని పేపర్ లీక్ చేశారు, దాన్ని రద్దు అన్నారు. నేను కూడా కోచింగ్కి పోయినా జాబ్ రాకపోవడం వల్ల బంక్లో చేస్తున్నా. అదే teenmar mallanna విజయం సాధించినట్లయితే మాలాంటి యువకులకి, ఉత్తేజవంతులకి, చదువుకున్న వాళ్ళకి, నిరుద్యోగులకి ఏదైనా అవకాశం కల్పిస్తారని మేము తీన్ teenmar mallanna గారికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే అండి, ఇప్పుడు teenmar mallanna గారికి మీ యొక్క ఎమ్మెల్సీ ఓటు వేస్తారనేది కంఠపదం చెప్తున్నారు. ఈ ఎమ్మెల్సీ ఓటు వేసిన తర్వాత గెలిచిన తర్వాత ఏమైనా మంత్రి పదవి ఇస్తే ఇంకా నిరుద్యోగులకి, మీరు ఆ నిరుద్యోగులకి ఇంకేమైనా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందా? మీకు ఏమేమి కావాలనుకుంటున్నారు? మీ డిమాండ్స్ ఏంటి అసలు నిరుద్యోగుడిగా?
ఓకే అన్న, ఇప్పుడు teenmar mallanna ఏంటంటే ఆయన కొంచెం విద్యావంతుడు, చదువుకున్నవాడు, టాలెంట్ ఉన్నవాడు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు అక్షరం ముక్క రాకపోయినా టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళకి, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళకి, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళకి రాజకీయ పరంగా పదవులు ఇచ్చి, అంటే కుటుంబ పాలన వల్ల ఒక తండ్రి దాంట్లో జాయిన్ అయితే ఇప్పుడు కేసీఆర్ కుటుంబ పాలన చూస్తే కేసీఆర్ సీఎం చేసిండు, వాళ్ళ కొడుక్కి మినిస్టర్ పదవి ఇచ్చారు, వాళ్ళ బిడ్డకి ఇచ్చారు, ఎమ్మెల్సీ ఓడిపోయినా కానీ మళ్ళీ పదవి ఇచ్చారు. ఇలాంటి జరగకోకుండా మన విద్యావంతులైన teenmar mallanna గారికి ఇస్తే, మంత్రి పదవి ఇస్తే ఇంకా ఉన్నతమైన పనులు చేస్తారు. ప్రజల యొక్క బాధలు కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి అన్నగారికి ఇవ్వటం మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ విషయంలో మేము ముందుంటాం. ఎందుకంటే ఒక అట్టడుగు వర్గాలను తెలిసిన వాడు, జనాల్లో తిరిగిన వ్యక్తి, ఆయన ఫస్ట్ నుంచి న్యూస్ ఛానల్ చేసినప్పటి నుంచి ప్రతి ఒక్క కుటుంబాల గురించి, పేదల గురించి తెలుసుకున్న వ్యక్తి కాబట్టి.
ఓకే, thank you అన్న. మీ యొక్క అమూల్యమైన టయాన్ని మాకు కేటాయించి మీ యొక్క ఓటుని ఎవరికి వేస్తారని చెప్పినందుకు మా సర్వే తరపున మీకు ఒక అభినందన తెలియజేస్తున్నాం.
ఓకే, thank you అన్న. నా ఫస్ట్ ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్నకే వేస్తా. ఇక మిగతా కింద కూడా చూడండి అన్న, ఒకటే ఓటు మల్లన్నకే వేస్తా. ఓకే, thank you అన్న.
ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ పెట్రోల్ బంకులోని ఎంతగానో చదువుకొని ఒక ప్రైవేటు పాఠశాలలోని కొన్ని రోజులుగా విద్యాబోధన చేసి ఎంతో మంది విద్యార్థులను ఒక పై స్థాయి తీసుకెళ్లిన వ్యక్తి ఇప్పుడు తనకి ఈ బీఆర్ఎస్ పాలనలోని ఉద్యోగాలు రాక ఆఖరికి పెట్రోల్ కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనిలో భాగంగానే ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన తీన్మార్ మల్లన్నకి ఓటేస్తానని ఇలా నిరుద్యోగులు కంఠాస్పదంగా చెప్తున్నారు.